నందిగామ వైసీపీ కార్యాలయం నుంచి మాజీ ఎమ్మెల్యే మొండితోక జగన్మోహన్ రావు కోటి సంతకాల వాహనంను ప్రారంభించారు. నియోజకవర్గంలో ఇప్పటికే అరవై వేల సంతకాలు సేకరించినట్లు ఆయన తెలిపారు. సీఎం చంద్రబాబు మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరిస్తున్నారని, కానీ అది ప్రైవేటీకరణ కాదంటూ కొత్త భాష్యం చెబుతున్నారని ఆయన ఆరోపించారు. కార్యక్రమంలో పలువురు వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
బయటికి రండి, వీడియో ఇవన్నీ మోసపోతుంటాం మీరు వీడియో.
నేను చెప్తాను నేను చెప్తాను మీరు ఫోటో తీసారా? ఫోటో తీసిన తర్వాత ముఖ్యమైన వాళ్ళంతా తల ఒకటి తీసుకోండి.
డబ్బాలు ఇంక ముందుకు ప- పైకి కృష్ణ పైకెత్తు, డబ్బా పైకెత్తు. అది ఆ, మీ రవి గారు మీరు మామూలు పట్టుకోండి సరిపోతుంది.
ముకుంద అడ్డం లేండి.
పక్కకుంటే వీళ్ళు పెట్టేది ముందుకు వెళ్దాం బండి. డాక్టర్ గారు మీరు ప్రతిదీ తీసుకొని లోపల పెట్టండి.
సార్ వచ్చేస్తుంది, కొంచెం వెనక్కి కావాలంటే.
అధ్యక్షులు ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా చేయొద్దని, మెడికల్ కాలేజీలని వైద్యాన్ని ప్రభుత్వమే ప్రజలకు అందచేయాలనే ఉద్దేశంతో వైద్య విద్యను కూడా ప్రజలకు దూరం చేయకుండా సామాన్యుడికి అందుబాటులో ఉండే విధంగా మెడికల్ కళాశాలలు ఉండాలనే ఉద్దేశంతో చేపట్టినటువంటి కార్యక్రమం ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఆ కోటి సంతకాల సేకరణలో భాగంగా నందిగామ నుంచి కూడా అరవై వేల సంతకాలను సేకరించడం జరిగింది, పంపించడం జరుగుతుంది. చంద్రబాబు నాయుడు గారికి పీల పిచ్చి పట్టింది. ప్రైవేటు ప్రైవేటు ప్రైవేటు, దానికైనా ప్రైవేటు పబ్లిక్ పార్ట్నర్షిప్ అంటాడు, పీపుల్ పార్ట్నర్షిప్ అంటాడు, కానీ కాదు, అంతా పీపిచ్చే, ప్రైవేటు పిచ్చే. దాన్ని నిరసిస్తూనే ఈ కార్యక్రమం. ఆయన సంక్షేమాన్ని అభివృద్ధికి కూడా నాలుగు పీలికి పెట్టాడు. అలాగే వైద్య విద్యకి ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి, ప్రజల సొమ్ముతో ఏర్పాటు చేసినటువంటి వైద్య కళాశాలలు కూడా పీపిచ్చి పెట్టి మూడు పీల ద్వారా చేస్తా ఉంటున్నాడు. మళ్ళీ ప్రజ పబ్లిక్ ఏం చెప్తున్నాడు అందరికీ, ప్రైవేటీకరణ కాదు ఇది అని మళ్ళీ కొత్త భాష్యం చెప్తున్నాడు ఆయన. ఏది, మొన్న గనక పండించిన వరి అంతా మనమే తింటామా అంటే, ఇంతకాలం పండించిన వరి అంతా మనమే తిన్నామా? ఇంతకాలం పండించిన మిర్చి అంతా మనమే తిన్నామా? ఇంతకాలం పండించిన పత్తి అంతా మనమే వాడుకున్నామా? కాబట్టి ఇది అర్థమైపోతుంది కదా. ఆయనకి పీ పట్టింది, పిచ్చి పట్టింది, పట్టి ఇవన్నీ చేస్తున్నాడు. దీన్ని నిరసిస్తూ ఇవాళ ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. సహకరించిన నియోజకవర్గంలోని అన్ని వర్గాల ప్రజలకు, నాయకులకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.